కామారెడ్డి రక్తదాతల సమూహ సలహాదారులు మరి పి వెంకటరమణ సార్ గారికి కామారెడ్డి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడిగా పురస్కారాన్ని అందుకున్నటువంటి సందర్భంగా ఈరోజు కామారెడ్డి బ్లడ్ డోనర్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే అన్ని వృత్తుల్లోకెల్లా ఉపాధ్యాయ వృత్తి పవిత్రమైనటువంటిది. ఒక దేశ గతిని మార్చగలిగేటువంటి సామర్థ్యం, సత్తా అది కేవలం ఉపాధ్యాయునికి మాత్రమే ఉంటుంది. ఏ దేశంలో అయితే మంచి ఉపాధ్యాయులు ఉంటారో ఆ దేశం మాత్రమే అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుంది. ఈరోజు భారతదేశం లాంటి అభివృద్ధి చెందుతుంది అంటే కూడా దానికి కారణం మరి వెంకటరమణ లాంటి సార్ వాళ్ళ యొక్క ఆలోచన విధానం, వారి యొక్క బోధనా స్ఫూర్తి అనేది కనబడుతుంది. 26 సంవత్సరాల పాటుగా మరి వృత్తిలో నిబద్ధతను కనబరిచి ఈరోజు వేలాది మంది విద్యార్థులకు విద్యా బోధన చేసి సామాజిక సేవా దృష్టితో సామాజిక సేవకుడిగా కేవలం పాఠ్యాంశాలు బోధించడమే కాదు, ఆపదలో ఉన్న వారికి నేను రక్తాన్ని ఇస్తానని రక్తదానంతో ఆదర్శంగా నిలుస్తున్నటువంటి రక్తదాత కామారెడ్డి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడిగా పురస్కారాన్ని అందుకోవడం అంటే అది ఉపాధ్యాయ లోకానికే గర్వకారణంగా ఈరోజు భావించడం జరుగుతుంది. మరి ఈరోజు కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఈరోజు మరి ఈ యొక్క జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును అందజేయడం జరిగింది. మరి ఒక రక్తదాతకు మరి ఉత్తమ ఉపాధ్యాయుడిగా సేవలు అందిస్తున్నందుకు తన సేవలను గుర్తించి మరి అవార్డు అందుకోవడం అనేది కామారెడ్డి బ్లడ్ డోనర్స్ ఆర్గనైజేషన్కి గర్వకారణం. మరి భవిష్యత్తులో మరి సార్ రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాన్ని అందుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి కామారెడ్డి బ్లడ్ డోనర్స్ ఆర్గనైజేషన్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను.